గ్రామ ప్రజలకు నమస్కారం. మాది వరంగల్ జిల్లా సంగెం మండల్ వెంకటాపురం గ్రామం. నా పేరు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్. నాకు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాకు నిర్ణయించడం జరిగింది. దీనికి గాను నేను చేయబోయే కార్యక్రమాలను దిగ్విజయంగా చేస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను. గత సంవత్సరాల క్రితం 10 సంవత్సరాలు చేసిండ్రు. మన వెంకటాపురం గ్రామానికి ఏ అభివృద్ధి జరగలేదు. కానీ ఓ 2 సంవత్సరాల నుండి నేను నా శాయశక్తుల ఇంతకుముందు ఉప సర్పంచ్ చేసిన, వార్డు మెంబర్గా చేసిన అవుకుంటూ ఈరోజు నాకు అంతకుముందు మా మిస్సెస్ గారు ఒక ఓటుతోటి ఓడిపోయినాం, అదే కాంగ్రెస్ పార్టీ తరఫున. అయినా కూడా నేను చేకు చింత లేకుండా అందరికీ నా తోడు, నా సహాయ సహకారాలు మా బృందాలతో కలిసి అందరికీ తోడ్పాటుగా ఎవరికి అన్యాయం జరగకుండా అనే ఆ బాధ నాకు ఉండి అందరికి చేయాలని, అందరికీ నేను ఒక గ్రామంలో నా ఒక పేరు నిలవాలని చెప్పని ఏ బాధ వచ్చినా ఏ ఆపద వచ్చినా కూడా నేను అందరికీ సహాయపడుతూ నేను చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా ముందు బాగా చేయించుకోవాలి. గ్రామ ప్రజల మధ్యలో నాకు అందరి ప్రజల ముందు నేను ఒక గుర్తింపు ఉండాలని చెప్పని చేసుకుంటూ వచ్చుకుంటూ నేను గత మన మా ప్రభుత్వం లేకున్నా కూడా అందరికీ తోడ్పాటుగా ఉంటూ గత మాకు ప్రభుత్వం మొన్న 2 సంవత్సరాలు వచ్చింది. రేవంత్ రెడ్డి గారి వారి సహాయశక్తుల కష్టపడ్డాడు. ఆయన కష్టం అనేది మాకు ఫలితం వచ్చిందని చెప్పి అబ్బా పార్టీ మాకు మా పార్టీ గెలిచింది, మా గవర్నమెంట్ ఉంది అని చెప్పని గర్వంగా మేము ఈ 2 సంవత్సరాల క్రితం నుండి మేము నేను చేసిన అభివృద్ధి కోసం ఎట్లా గ్రామంలో నాకు ఓ పేరు రావాలని నేను ముందు పడి ఊళ్ళో వాటర్ కొరకు మరీ ఇబ్బందులు పడుతుంటే నేను ఎట్లైనా చేసి నేను 40 లక్షల రూపాయలు పోయినా ఎన్ని పోయినా కూడా నేను గ్రామ ప్రజల మధ్యలో నాకు ఒక గౌరవం ఉండాలని చెప్పని ఎవ్వరి సహకారం లేకున్నా సారు ఎమ్మెల్యే గారు చెప్పించుకున్నా, గ్రామ ప్రజల పెద్దలు అందరినీ ఒప్పించుకున్నా, నేను పైసలు ఖర్చు పెట్టైనా నాకు ఒక గుర్తింపు ఉండాలని చెప్పని వాటర్ ప్లాంట్ను నా ద్వారా 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని అందరికీ చేయూతనిచ్చుకుంటూ వాటర్ను మంచిగా తాపియాలి, గ్రామ ప్రజల ఆరోగ్యాలు బాగుండాలని చెప్పని నిర్ణయించుకొని దాన్ని సద్వినియోగ మంచిగా కార్యక్రమంతో నేను ముందుండి మరి మా పెద్దలను ఒప్పించి ఆ ప్లాంట్ నిలబెట్టిన దానికి తోడ్పాటుగా రేవూరి ప్రకాష్ రెడ్డి గారు సార్ ఎమ్మెల్యే గారు కానీ మాకు తోడితనిచ్చిన మా కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి గారు మాకు ఒక 2-3 లక్షలు ఇచ్చడం కూడా మాకు సంతోషకరం.
దాన్ని విపురం గ్రామ ప్రజల దీవెనలు నాకు ఉండాలని, నా ఉంగరం గుర్తుకు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని అందరి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ నా ఉంగరం గుర్తుకు వేసి ఓటు వేసి అధిక మెజార్టీ నాకు ఇప్పించాలని గ్రామ ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.